ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆర్టీసీ ఉద్యోగులకు PRC గ్రాట్యుటీలోని బకాయిలను చెల్లించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ కోరింది. ఈ మేరకు ఫెడరేషన్ అధ్యక్షులు ఎస్కే జిలానీ బాషా, ప్రచార కార్యదర్శి టిపిఆర్ దొర పీటీడీ కమిషనర్కు వినతి పత్రాన్ని గురువారం అందజేశారు. ఆర్టీసీ ఉద్యోగుల్లో ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ను ఎంపిక చేసుకున్న వారికి 2020 జనవరి 1 నుంచి ఆర్టీసీ గ్రాట్యుటీ ఫార్ములా ప్రకారం గ్రాట్యుటీ చెల్లింపులు జరగాలని, లీవ్ ఎన్కాష్మెంట్లో 300 ఎర్నెడ్ లీవ్స్ను లేని వారికి అకౌంట్లో అర్ధవేతన సెలవులు లెక్కించి ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నట్టు చెప్పారు. ఇప్పటికీ అనేక డిపోల్లో గ్రాట్యుటీ చెల్లింపుల్లో 16 లక్షల సీలింగ్తో చెల్లింపులు జరిగాయని, కొందరికి 12 లక్షలు మాత్రమే చెల్లించారని చెప్పారు. తమకు రావాల్సినటువంటి బకాయిలు చెల్లించాలని ఏలూరు, కొవ్వూరు, తాడేపల్లిగూడెం, నర్సాపురం వంటి డిపోల్లో ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. ఈ దరఖాస్తులను ఇప్పటికీ పరిష్కరించలేదన్నారు. అర్హులైన వారికి PRC 2022 gratuity వేతన బకాయిల చెల్లింపులు జరిగేలా ఉత్తర్వులు ఇవ్వాలని కమిషనర్ను కోరారు.